Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే ట్యూస్డే ఆఫ్టర్నూన్ నేను స్టార్ట్ చేశాను అనమాట. నిన్నంతా కొంచెం vlog చేశాను, అలాగే బయటకు వెళ్ళొచ్చాను, ప్రాపర్గా చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే పని ఏమి లేకపోయినా బద్ధకం వస్తుంది. పని ఉన్న రోజునే యాక్టివ్ ఉంటానేమో. సో ఈరోజు ఏమంత పని లేకపోయినా ట్యూస్డే ఎంత ఎక్కువ పని ఏం పెట్టుకోను, అయినా సరే లేజ్ అయిపోయాను అనమాట. సో ఇప్పుడైతే ఏమంటే త్రీ అవుతున్నట్టుంది టైము. ఫుల్గా ఆయిల్ పెట్టేసుకుని ఇప్పుడు వరకు అయితే తిన్నాను. అలా చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే చేసుకుని కాసేపు అయితే అలా పడుకున్నాను అనమాట. మా వాడైతే ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చే వచ్చేసాడు. సో నిన్న బయటకు అది తిరిగాం కదా, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అది ఉందట. స్కూల్లో అందరికీ కూడా అలానే ఉండింది. యాక్చువల్గా మార్నింగ్ వెళ్ళనన్నాడు. సో హాఫ్ డే వెళ్ళమని చెప్తే హాఫ్ డే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి వచ్చేసాడు అనమాట. ఇంకా వాడు పడుకుండిపోయాడు. సో బయటకు వెళ్ళాడు లేదు సంథింగ్. ఈరోజు నే ఇంకా ఈ లోపు అయితే నేను ఆయిల్ పెట్టేసుకుని జడ వేసుకొని, సో ఇంకా చాలా రోజులు మార్నింగ్ అసలు యాక్చువల్గా ట్యూస్డే శ్రావణ మాసం వచ్చిన తర్వాత ట్యూస్డే ఫ్రైడే కూడా వెళ్ళేదాన్ని, మార్నింగ్ వెళ్ళలేదన్నమాట. ఇంకా నిన్నంతా తిరిగేసాను కదా, అంటే తిరగలేదు, బయటకు వెళ్తే ఇంకా టైర్డ్ అవుతాం కదా. ఇంక ఈరోజు అయితే ఇంక వెళ్ళ మార్నింగ్ అయితే వెళ్ళలేదన్నమాట. ఇంక ఇప్పుడు శివాలయానికి వెళ్దాం, చా మండే కూడా వెళ్ళలేదు, ఈవినింగ్ వెళ్దాం అనేసి వెళ్ళాను. కానీ బట్ మా వాడికి ట్యాబ్లెట్స్ తీసుకుందాము, అలాగే శివాలయానికి వెళ్దాము అనేసి అనుకున్నాను అనమాట. సో ట్యాబ్లెట్స్ తీసుకోవడానికి వెళ్ళాను. అక్కడ షాప్ క్లోజ్, ఫోర్ థర్టీకి వెళ్ళామన్నమాట. ఫైవ్ దాటితే కానీ అవ్వదు. పొద్దుపోతే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. స్కూల్ ఎర్లీ ఇంకా బాగా ఫైవ్ ఫైవ్ థర్టీ అయితే అన్నీ స్కూళ్ళు వ్యాన్లు ఇవన్నీ ఉంటాయి కదా అనేసి నేను ఎర్లీగా వెళ్ళానా. సో శివాలయం ఇంకా తలుపులు తీయలేదు, అలాగే మెడిసిన్ కూడా తీసుకోలేదు. వెళ్ళిన పని ఏది కూడా పర్ఫెక్ట్గా అవ్వలేదన్నమాట. ఇంకా ఏమంటే లెగ్గిన్ ఏదో తీసుకుందాం అనుకున్నాను, అది ఒక్క పని అయినట్టుంది డ్రెస్కి సంబంధించి. అది మిగతా టెంపుల్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఏ పని అవ్వలేదన్నమాట. వెళ్ళొచ్చేసరికి ఇంకా విసుగొచ్చింది. సో ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట. Vlog ఏమి ఆ రోజు ఏం తీయలేదు, ఇది నెక్స్ట్ డే రోజున అనమాట. ఇంకా వెన్స్డే రోజు కొన్ని పనులు చేసుకుంటే థర్స్డే రోజునకి అంటే ఈరోజే క్లైమేట్ కూల్గా ఉండింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేకి ఎలా ఉంటుందో ఏంటో అనేసి మా లూసీ మ్యాట్ అయితే వాష్ చేస్తున్నాను అనమాట. అలాగే పైన పువ్వులు ఉన్నాయేమో అని చూస్తున్నాను. ఇంకా నేనైతే పూజ ఏం చేసుకోలేదు. మా వాళ్ళు అయితే ఎవరికి వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడు అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేసుకుంటాను అనమాట. ఇంకా వెన్స్డే సో మెల్లిగా వన్ బై వన్ చేసుకుంటాను, అంత హడావిడి ఏమి లేదు. వాడికి అయితే పులిహోర చేసి పెట్టేశాను. సో ఇంక నేను రసం పెట్టి ఆమ్లెట్లు వేసేద్దాం అనుకుంటున్నాను, అందుకోసం అయితే ఇంక హడావిడి ఏం పెట్టుకోలేదనమాట. సో ఇంకా ఇందులో వాటర్ ఎక్కువైపోయిందండి, తీస్తుంటే ఇది పట్టుకుంటేనేమో ఫటపటమని ఊడిపోతుంది అనమాట. ఇంకా వాటర్ అంతా తీసాను. అలా ఇంక ఎందుకో బయటకు రావట్లేదు, అందులోనే వాటర్ ఎక్కువ ఉండిపోతుంది. ఇంకా దీనికి ఉన్న ఆకులన్నీ కూడా రాలిపోయాయి, మంచిగానే పూసాయి, మరి ఏమైందో తెలీదు. సో ఇంకా మొక్కలు కూడా అంత కేర్ చేయలేకపోతున్నాను ఏంటో. ఇక్కడ చిన్న పువ్వులు ఏవో రెండు ఉంటే ఇంకా తులసమ్మ దగ్గర లోపల అయితే పెట్టుకోవడానికి కొన్ని అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ డే తెప్పిస్తాను అనమాట పువ్వులు అవన్నీ కూడా. ఈ థర్స్డే రోజున అయితే తెప్పించుకుంటాను. ఫ్రిడ్జ్లో అయితే కొన్ని ఉండినాయి అనమాట. ఈసారి అయితే కొన్ని త్రీ డేస్ వచ్చాయి. సో థర్స్డే రోజున తెస్తారు కదా, ఆ రోజు అయితే అస్సలు పెట్టరు అనమాట. నిన్న కొంచెం బాగానే పెట్టారు. సో అక్షంతలు అయిపోయాయి, ఇంకా ఇవి కూడా కలిపేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ రేపు నెక్స్ట్ డే అయినా మర్చిపోతాను. సో ఇవి కలిపేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే పూజా రూములోని అన్నీ క్లీన్ చేసుకునేదాన్ని ఫిఫ్టీన్ డేస్కి వన్ వీక్కి. ఇప్పుడు ఇంకా ఈ మంత్ పీరియడ్ అయిన తర్వాత ఇంకా అన్నీ డీప్ క్లీన్ చేద్దాం అన్నట్టుగా ఇంకేమీ క్లీన్ చేయలేదన్నమాట. క్లాత్తో పై పైన అన్నీ కూడా తుడిచేసి పెట్టేసుకుని ఇంకా ఈ రోజుకి ఉన్నాయి ఉంచేసి మిగతా అన్నీ కూడా చింతపండుతో తోమేశాను అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వన్ అవర్ గ్యాప్ ఇచ్చి తర్వాత అయితే అంటే వీడియో ఎడిటింగ్ అది కంప్లీట్ చేసుకొని ఇప్పుడు లెవెన్ అవుతుంది అనమాట టైం అయితేని. సర్లే మోపు పెట్టేద్దాము, రేపంతా బయట క్లీన్ చేసుకుంటాను కదా అనేసి మోపు పెడుతున్నాను అనమాట. అలాగే మా లూసీ మ్యాట్ కూడా సర్ఫ్ వేసేసి ఇంక వాష్ చేసి పెట్టుకుంటే నైట్ కల్లా ఆరిపోతుంది కదా అనేసి ఇంకా బయట బయట డోర్ దగ్గర వేసి రెడ్ కలర్ మ్యాట్ ఇంకా grey colour mat wash room దగ్గర ఉంటుంది ఆ మ్యాట్ అయితే. సో నెక్స్ట్ డే అయితే వాష్ చేస్తాను. సో ఈ మ్యాట్ చాలా బాగుంటుంది అనమాట. అంటే మనకి జారిపోకుండా ఉంటుంది. అలాగే మనకు కాళ్ళకున్న ఇసుక సన్నటి ఇసుక లాంటిది అయితే దీంట్లో ఉండిపోతుంది అనమాట. జస్ట్ అలా టూ త్రీ టైం వాష్ చేయగానే ఇసుక అంతా బకెట్లోకి వచ్చేస్తుంది, భలే వస్తుంది అనమాట. వీక్లీ వన్స్ అయితే నేను అలా జస్ట్ వాటర్లో పెట్టి వాష్ చేస్తాను, నాకు ఎందుకో అలా అలవాటు. సో అలా ఉంచేస్తే నాకు ఎందుకో జిడ్డు జిడ్డుగా అన్నట్టు అనిపిస్తుంది. సో కిచెన్లో మ్యాట్లైనా ఇంకా డోర్ దగ్గరదైనా అలా తీస్తాను. కర్టెన్స్ అవన్నీ అయితే వన్ మంత్కి ఒకసారి వాష్ చేస్తాను. సో నాకు అప్పుడే నాకు వీక్లీ వీక్లీ ఇదివరకు అయితే క్లీన్ చేసేదాన్ని. శ్రావణ మాసం అంతసేపు క్లీన్ చేయడం ఎందుకని క్లీన్ చేయలేదా. సో ఎక్కడికక్కడ బూజులు పట్టేసాయి అనమాట. ట్వంటీ డేస్ అయ్యేటప్పటికి బూజులు పట్టేసాయి. సో ఇంకా వినాయక చవితి వస్తుంది కదా, చూడాలి మేబీ. సో ఇప్పుడైతే వర్క్ అయితే మోపు పెట్టి వర్క్ అయితే స్టార్ట్ అయింది. సో స్టిక్ అయితే నేను వీక్ ఒకసారి అయినా సరే హాట్ వాటర్లో కానీ సర్ఫ్ కానీ వేస్తానన్నమాట. సో ఎందుకో నాకు జిడ్డు అనిపిస్తుంది. యాక్చువల్గా నేను నిన్న వెళ్ళినప్పుడు సో స్టిక్కి కింద కూడా తేవచ్చు అనుకున్నాను, అది ఉంటుంది కదా క్లాత్ది, సో సెపరేట్గా ఉంటుందట, నాకు కూడా తెలియదు, అడుగుదామని అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. వచ్చేటప్పటికి ఇంకా లేట్ అయిపోయింది, టైం ఉంటే చూసుకునేదాన్ని, ఇంకా టైం లేక చూసుకోవడం అయితే అవ్వలేదనమాట. సో ఇంకా నాకు తీయడం అవ్వలేదు. వచ్చిన తర్వాత గుర్తొచ్చింది అనమాట, నాకు స్టిక్ని చూసి గుర్తొచ్చింది. సో బట్ నాకు అవ్వలేదనమాట. అది కొత్తది తీసుకుంటే బాగుండేది, సిక్స్ మంత్స్ అయిపోయిందనమాట. నాకు రెగ్యులర్గా యూజ్ ఉంటుంది, అప్పుడప్పుడు కొంచెం మట్టి మట్టిగా ఉండడం వల్ల నాకు బాగా పాడైపోయినట్టు అనిపించింది. మళ్ళీ కొత్త తీసుకుందామని అనుకున్నాను, అవ్వలేదు. సో ఇక్కడ మా ఊర్లో ఉంటాయో లేదో తెలియదు, చూడాలి, లేదంటే అక్కడే తెచ్చుకోవాలన్నమాట. దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ అన్నా బాగా వాష్ చేసుకుని అప్పుడు మోపు పెడతానమాట. సో నాకు బెడ్రూమ్లో మంచం కింద పెట్టడం పెద్ద టాస్క్ అనమాట. మిగతా పని అంతా తొందరగా అయిపోతుంది. పాపం సండే రోజున మా వాడు ఉంటే బలైపోతాడు, వాడిని అయితే మంచం కిందకి తోసేస్తానమాట. మిగతా డేస్ అయితే నేనే పెట్టుకోవాలి. సో ఇది పెట్టడమే పెద్ద టాస్క్. మొత్తానికైతే మంచం కింద పెట్టేసాను. ఇంకా దాన్ని తీసాను కానీ క్లిప్ కట్ చేసాను అనమాట, ఎందుకంటే దాంట్లో దొర్లి దొర్లి పెడతాను. సో ఇంకా బాగోదు చూడడానికి అయితేను. ఇంకా మొత్తం అంతా కూడా పెట్టేసుకున్న తర్వాత ఇల్లంతా నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. రేపు కొంచెం మెల్లిగా చేసుకున్న అంత ఇబ్బంది అనిపించదు నాకు. సో.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతుందన్నమాట. ఇప్పుడే మోప్ అది పెట్టేసుకొని కూర్చున్నాను. సో ఈ డ్రెస్ ఏంటంటే లూజ్ లూజ్గా ఉండి మరీ చిరాగ్గా ఉందన్నమాట. సో ఈవినింగ్ వరకు ఇంకా అలా కంటిన్యూ చేయాలి. సో ఆయిల్ పెట్టుకున్న వల్ల జిడ్డు జిడ్డుగా ఉంది ఫేస్ అయితేను. యాక్చువల్గా అన్నీ దులుపుదామని అనుకున్నాను, మళ్ళీ శ్రావణ మాసం కదా ఎందుకు ఇప్పుడు అనేసి. ఎందుకంటే అక్కడక్కడ బూజులు పట్టి నాకు కనిపిస్తే మరీ చికాగ్గా ఉంటాయన్నమాట. ఏం బూజు వచ్చింది. ఇప్పుడు మోపు పెట్టాను, రేపు బయట అన్నీ క్లీన్ చేయాలి. ఈవినింగ్ సోఫా కూడా తుడాలి, క్లాత్ పెట్టి మరి ఉబి ఎక్కేసి దాని బొచ్చంతా సోఫా కంటించేస్తుంది అనమాట. క్లా తడి క్లాత్తో తుడాలి. అలానే ఏమిటి అంతా నాకు మస్సి మస్సిగా అనిపిస్తుంది అనమాట. వన్ మంత్ అయిపోయినట్టు అనిపిస్తుంది. మొత్తం అన్నీ తుడుచుకోవాలంటే ఎంత టైం పడుతుందో ఏంటో. మొత్తం మళ్ళీ తుడుచుకుని ఒకసారి కడిగేసుకుంటే నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది నాకైతేనే. బట్ ఇంక ఈ శ్రావణ మాసం అయిపోయిన తర్వాత వినాయక చవితికి నాకు తెలిసి ఈసారి అయితే కుదరదని అనుకుంటున్నాను. నాకు ఈ వినాయక చవితి వచ్చేసి సెవెన్కి వచ్చింది కదా, పీరియడ్ టైం అని అనుకుంటున్నాను. బహుశా చూడాలి ఏమవుతుందో, ఆ వినాయకుడి దయ అనమాట అంతా కూడా. సో vlog అయితే కంటిన్యూ అవుతుందండి. నిన్న మళ్ళీ డే బై డే తీస్తున్నాను అనమాట, నిన్న తీయలేదు, ఏమీ తీయలేదు. సో మళ్ళీ ఈరోజే స్టార్ట్ చేశాను అనమాట మార్నింగ్ నుంచి. నిన్న ఈవినింగ్ స్టార్ట్ చేశాను, మళ్ళీ ఈరోజు మార్నింగ్ చేశాను అనమాట. నిన్న ఏంటి ట్యూస్డే కదా, అలా పూజ చేసుకునేటప్పటికి లెవెన్ థర్టీ అయిపోయిన తర్వాత మొన్నటి వీడియో నిన్న ఎడిటింగ్ చేసి పెట్టేసరికి బద్ధకం వచ్చేసింది. సో మళ్ళీ ఈరోజు అయితే స్టార్ట్ చేశాను. సో ఈవినింగ్ వరకు అయితే కంటిన్యూ చేస్తాను. మూత పెట్టేశాను. సో ఈరోజు అయితే బట్టలు వాషింగ్ మిషన్కి వేసి ఏమీ లేవు, రేపు వేస్తానన్నమాట. కానీ పప్పు అయితే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఫ్రిడ్జ్ కూడా వీక్లీ వీక్లీ క్లీన్ చేసేదాన్ని, క్లీన్ చేయలేదు. అది కూడా ఎప్పుడు ఇవన్నీ క్లీన్ చేస్తాను అప్పుడే ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో ఎవ్రీ టైమ్ ఏ వీక్లీ చేస్తే పాడైపోతుంది గ్లాస్ అవి అని భయం వేసి ఇంకా నేను నీట్గానే ఉంటుంది కదా అనేసి క్లీన్ చేయలేదన్నమాట. సో ఈరోజు అయితే ఇడ్లీ పిండి అయితే గ్రై పప్పు నానబెట్టాను, కడిగేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈరోజు ఏంటంటే కర్రీ అయితే ఏం వండలేదు, రసం పెట్టాను. మా వాడికి అయితే పులిహోర కలిపేసి పెట్టేశాను. నాకు మా వారికి ఆమ్లెట్లు వేసుకుందామని అనుకున్నాను. రొయ్యలు తీసుకున్నాను నిన్న, అది ఈవినింగ్ రొయ్యల బిర్యానీ చేసుకొని ఇంకా రైతా చేసుకుని తినేద్దాము, పెరుగు ఉండింది కదా అని అనుకుంటున్నాను. ఎందుకంటే మా వారికి బాగా నైట్ మొత్తం దగ్గు వచ్చిందనమాట. ఇంకా రొయ్యలు పెడితే ఇంకా మళ్ళీ దగ్గు ఎక్కువ వస్తుంది, ఫీవర్ కూడా వస్తుంది, వామిటింగ్ వచ్చినట్టు ఉందని చెప్పారు. ఇంకా అందుకోసం నేను ఇంకా రొయ్యలు అయితే ఈరోజు వండలేదనమాట. ఓన్లీ రసం పెట్టి కావాలంటే తింటే కనుక ఆమ్లెట్ వేస్తాను. సో నాకు తెలిసి తినరనుకుంటున్నాను, హెల్త్ బాగాలేదు కదా, అందుకోసం నేను కూడా ఏం చేసుకో, వాళ్ళు తినకపోతే నేను కూడా అసలు తిన్నాను అనమాట. నాకు తినబుద్ధి కాదు, నేను ఏ పెరుగైనా వేసుకుని తినేస్తాను. సో రేపు చేసుకుందాము తగ్గితేననేసి రొయ్యలు అయితే ఇంకా అట్టే పెట్టేశాను, ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. నిన్న తిన్నాకనే నిన్న కొంచెం వండానంతే. మా వాడు నేను వేరే కర్రీ చేసుకున్నామా.
ఇంకా ఈవినింగ్ వరకు vlog ఏం కంటిన్యూ చేయలేదండి. సో మా వారికి హెల్త్ బాగోక ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా హెల్త్ పడుకున్నారనమాట. నాకు కూడా ఇంకా హెడ్ ఏక్ ఉండి ఏం తీయలేదు. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.